హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అస్రీన్. ఈరోజు గోధుమ పిండితో తీపి బొండాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మనకి ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒక కప్పు గోధుమ పిండితో ఈజీగా తీపి బొండాలను ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. టీ టైం స్నాక్స్ లాగా కూడా చాలా బాగుంటాయి, స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని లైక్ చేయండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. కాలు భాగం వాటర్ని పోసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ పోసుకోకూడదు. ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. కరిగించుకున్న తర్వాత మనం బెల్లం వాటర్ని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకుంటే ఏదైనా నలకలు ఉంటే పోతాయి కదా. ఈ బెల్లం వాటర్ అనేది చక్కగా చల్లారాలండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండిని వేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల వరకు సూజీ రవ్వని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకోవాలండి. రెండు మూడు ఇలాచీలను కూడా దంచుకొని వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ లేకుంటే వంట సోడానైనా వాడచ్చు. ఈ పిండిని బాగా కలుపుకోవాలి. మీకు ఏమన్నా పల్చగా అయితే ఇంకొంచెం గోధుమ పిండిని యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఈ పిండి మొత్తానికి ఈ ఆయిల్ని పట్టించాలి. పట్టించి కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కనుంచుకుందాము. టెన్ మినిట్స్ అయ్యాక మూత తీసి పిండి అనేది చక్కగా నానింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. పిండి అనేది గట్టిపడి బాగుంది కదా. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ సైజు ఉంటే సరిపోతుందండి. మరీ పెద్దవి చేసుకుంటే లోపల అనేది ఉడకవు. అవి ఆయిల్లో వేసాక మళ్ళీ పొంగుతాయి. మొత్తాన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం చేసుకున్న బాల్స్ని ఒక చాకుతో ఇలా ఘాటు పెట్టుకోవాలండి.
మొత్తాన్ని ఇలా ఘాట్లు పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా ఈ బాల్స్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మంట అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలండి, మరీ ఎక్కువ పెడితే మాడిపోతాయి. ఇలా కలుపుకుంటూ కాసేపు ఫ్రై చేసుకుందాము, మంచి కలర్ వచ్చేంత వరకు. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో ఉంచుకుందామండి. మిగతావి కూడా ఇలాగే ఫ్రై చేసి ఉంచుకుందాము. తీపి బొండాలు అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు చూసారా, పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.